హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన కర్రీ అయితే కౌంజు పిట్టలండి. ఇవి అయితే మనం తెచ్చుకున్నాము. వీటిని కర్రీ చేసి చూద్దాము ఎలా వస్తుందో recipe అయితే. ముందుగా వీటిని అయితే శుభ్రంగా మంట మీద పెట్టి కాల్చుకున్నాం ఫ్రెండ్స్. చూసారా,
మనమైతే పసుపు వేసి అయితే నీట్గా అయితే కడుక్కుందామండి వీటిని అయితే. మనమైతే వీటిని నీట్గా కడిగేసుకున్నామండి. ఇప్పుడైతే కటింగ్ అయితే చేసేసుకున్నాము.
అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కటింగ్ అయితే మనమైతే కోసేసుకొని నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కొట్టేసుకోవడమే ఫ్రెండ్స్.
కటింగ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, చిన్న పీసెస్గా అయితే మనం అయితే కట్ చేసుకున్నాము. కౌన్స్ కర్రీ అయితే మనం ట్రై చేద్దాం ఫ్రెండ్స్, ఎలా వస్తుందో.
ముందుగా అయితే వాటర్ పోసి శుభ్రంగా కడుక్కొని మళ్ళీ ప్యాన్ పెనుము మీద పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకొని దాంట్లో వాటరు, పసుపు, ఉప్పు వేసుకొని కొంచెం సేపు బాగా ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే మనకి క్లీన్గా అయితే నీట్గా మాంసం అయితే ఉడికిపోయింది. ఆ విధంగా అయితే నీట్గా మనం అయితే మాంసాన్ని అయితే ఉడకబెట్టుకోవాలి. నెక్స్ట్ వేరే ప్యాన్ పెట్టుకొని ఆవాలు అవన్నీ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు ఆనియన్స్ వేసుకుంటున్నాము. ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్, డీప్ ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిన దాకా ఆనియన్స్ బాగా వేయించుకోవాలి. అలాగే కొత్తిమీర, కరివేపాకు అయితే కొంచెం వేసుకుంటున్నామండి. ఎందుకంటే దాంట్లో ఉండే స్మెల్ ఏమీ రాకోకుండా ఉండేదానికి కూర స్మెల్ బాగుంటుందండి, అందుకని వేసుకుంటున్నాము. ఇప్పుడైతే మనము తమిళనాడులో తెచ్చిన టమాటాలు అయితే వేసుకుంటున్నామండి కర్రీలోకి. బాగా ఎర్రగా ఉన్నాయి, మాగిపోయి. టమాటా బాగా ఫ్రై అవ్వాలండి. బాగా నీట్గా ఫ్రై అయిన దాకా వాటిని అయితే మనం ఫ్రై చేసుకోవాలి.
ఒక 5 నిమిషాలండి, బాగా కుకింగ్ అయిపోద్ది. మనం కౌంజు కర్రీలోకి వంకాయ వేసుకుంటున్నామండి. కాంబినేషను అదిరిపోతుంది, సూపర్ ఉంటుంది. అది మా వాళ్ళు ట్రై చేస్తున్నారు ఎలా ఉంటుందో. మనం అందులోనే ఇప్పుడు గుంటూరు కారం అయితే వేసుకుంటున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎర్రటి కారం అయితే వేసుకుంటున్నాము. అలాగే వంకాయలు కూడా అందులోనే వేసేసుకుంటున్నామండి. ఫస్ట్ వంకాయలు వేసుకొని తర్వాత కర్రీ కూడా దాంట్లోనే మాంసాన్ని అయితే దాంట్లోనే వేసేసుకుంటామండి. అదొకరు బాగా కలిగి పెట్టుకోవాలి. కలిగి పెట్టుకున్న తర్వాత మాంసాన్ని కూడా దాంట్లోనే మనం యాడ్ చేసుకోవాలండి. చూస్తూ ఉండండి మన వీడియో. అదిగో మాంసం కూడా అందులోనే యాడ్ చేసేసుకోవాలి మనము. ఆ విధంగా వేసుకొని కొంచెం సేపు ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. వంకాయలు అవన్నీ బాగా ఉడికిన దాకా మనం ఉడకబెట్టుకోవడమేను. కొంచెం సేపు ఆగిన తర్వాత కూర అయితే ఉడికిపోయిందండి. మసాలా అయితే ఇంటి దగ్గర దంచుకున్న మసాలా అయితే వేసేసుకొని దించేసుకున్నాము. మనకైతే కూర అయితే రెడీ అయిందండి. ఇది ఎలా ఉందో టేస్ట్ చూసి అయితే చూద్దాము ఒకసారి.
వంకాయ చూడండి ఎలా అయిపోయిందో ఇది, దీని సైజు. వంకాయ అయితే సూపర్ ఉంటుందండి తినేదానికి, మనకి కాలిపోతుంది. ముక్క అయితే బాగా ఉడికిందండి ఇది. ఒకసారి అయితే టేస్ట్ చేద్దామా. టేస్ట్ అయితే సూపర్ ఉందండి, మీరు కూడా ట్రై చేయండి. అబ్బా సూపర్ టేస్ట్ అండి. ఈ కౌంజు పిట్టల కూర మటన్ చికెన్ కంటే చాలా హెల్దీ అండి ఇది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆ టేస్ట్ వేరండి, వేరే లెవెల్లో ఉంది.
మొత్తానికైతే మనమైతే మన కర్రీ అయితే సూపర్ వచ్చిందండి. మీరు కూడా ఈ విధంగా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా వస్తుందో. కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మన వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన వీడియో చూస్తున్నారా కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మన వీడియో నచ్చితే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వంకాయ అయితే సూపర్ టేస్ట్ ఉందండి దీంట్లోకి. రైస్లో పెట్టుకొని ముక్క తింటే ఉంటుందండి వేరే లెవెల్. Okay friends, bye.